దేశ చరిత్రలోనే అతిపెద్ద ఆపరేషన్ చేపట్టినటువంటి నరేంద్ర మోదీ సర్కార్ విజయం దిశగా అడుగులు వేస్తోంది. వచ్చే సంవత్సరం అంటే 2026 మార్చి ఆఖరి నాటికి ఆ ఆపరేషన్లో పూర్తి స్థాయిలో విజయం సాధించేటటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంతవరకు దేశ చరిత్రలో ఏ కేంద్ర ప్రభుత్వం చేయనటువంటి సాహసం ఒక్క నరేంద్ర మోదీ సర్కారు మాత్రమే చేసింది. ఎవరు ఆలోచించటానికి కూడా వీల్లేనటువంటి పనుల్ని ధైర్యంతో, సాహసంతో ముందడుగు వేసి అమిత్ షా సారథ్యంలో విజయ తీరాలకు చేరుకోబోతున్నారు. ఇప్పుడు నేను ఇంట్రోలో చెప్పినటువంటి ఈ మాటలన్నీ విన్న తర్వాత, ఈ స్టేట్మెంట్లన్నీ చూసిన తర్వాత, ఇంతకీ ఏ ఆపరేషన్, దేన్ని చేపట్టారు, అంత పెద్ద ఆపరేషన్ ఏంటి, దేంట్లో విజయం సాధించబోతున్నారు అనేటటువంటి ప్రశ్నలు మీ మనసులో ఖచ్చితంగా వస్తాయి. వాటన్నింటికీ ఈ వీడియోలో పూర్తి స్థాయిలో సమాధానం అయితే చెప్పబోతున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక అసలు పాయింట్కి వస్తే ఏంటా ఆపరేషన్ అంటే Operation Black Forest, లేదా దాన్నే ఆపరేషన్ కగార్ అని కూడా పిలుస్తారు. ఇప్పటికే గుర్తొచ్చే ఉంటుంది ఆపరేషన్ కగార్ అనేటటువంటి మాట చెప్పగానే. ఎస్, కర్రెగుట్టల్ని జల్లెడ పట్టి మరీ కేవలం 21 రోజుల్లోనే మావోయిస్టుల యొక్క పూర్తి స్థావరాన్ని, మావోయిస్టుల యొక్క బలాల్ని, బలగాల్ని, చతురంగ బలాల్ని సర్వనాశనం చేసినటువంటి విధానం, వైనం మన కళ్లకు కట్టినట్టుగా కనిపిస్తుంది. మావోయిస్టులు ఉండాలా వద్దా, వాళ్ళ విధానం మంచిదా కాదా, వాళ్ళ సిద్ధాంతం మంచిదా కాదా, గన్ను ద్వారా, తుపాకీ గొట్టం ద్వారా శాంతి స్థాపన సాధ్యమా కాదా అనేటటువంటి అంశాలు, సిద్ధాంతాలు, సూత్రీకరణలు కాసేపు పక్కన పెడతాం. మావోయిస్టులు అనే వాళ్ళు శాంతికి కాముకులు కాదు. ఖచ్చితంగా వాళ్ళు ఒక రాచపుండులాగా సలుపుతూనే ఉంటారు, అశాంతిని రేకెత్తిస్తూనే ఉంటారు. వాళ్లను తుంచి పడేయటం తప్ప, నామరూపాలు లేకుండా చేయటం తప్ప, వాళ్ళని పెంచి పోషించడం, వాళ్ళ పట్ల జాలి దయ చూపించడం అనేది మంచిది కాదు అనేటటువంటి భావనలో నరేంద్ర మోదీ సర్కార్ ఉంది. ఈ సిద్ధాంతం మంచిదా కాదా, ఈ విధానం మంచిదా కాదా అనేది కాసేపు పక్కన పెడదాం. మావోయిస్టులు అనేవాళ్ళు ఉండకూడదు, తుపాకీ అనేది రాజ్యం దగ్గర మాత్రమే ఉండాలి తప్ప అన్యుల దగ్గర ఉండటానికి వీల్లేదు అనేటటువంటి సిద్ధాంతంతో ముందుకెడుతోంది నరేంద్ర మోదీ ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే మావోయిస్టుల్ని అణిచివేయడానికి 2014లో తాము అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అనేక ప్రయత్నాలు చేశారు. అయితే ఈ మధ్య కాలంలో ఆపరేషన్ కగార్ పేరు కానివ్వండి, Operation Black Forest కానివ్వండి, ఏదైనా సరే ఒకటి ఇనిషియేట్ చేసిన తర్వాత సంవత్సర కాలంలోగా ఏప్రిల్ కరెక్ట్గా 2025 ఏప్రిల్ 21వ తారీఖున ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమాన్ని సంవత్సరంలోగా పూర్తి చేస్తాం. ఎంతగా అంటే 2026 మార్చి 31 నాటికి అసలు మావోయిస్ట్ అనేటటువంటి పేరే వినపడకుండా చేస్తాం. దానికి కావలసినటువంటి అన్ని అంశాలని అవసరమైతే కేంద్ర బలగాలను దించుతాం, అవసరమైతే ఆధునిక యుద్ధ పరికరాలను ఇస్తాం, టెక్నాలజీని ఇస్తాం, ఫుల్ పవర్స్ ఇస్తాం. ఎవరు కావాలంటే ఏ గ్రూప్ కావాలంటే ఆ గ్రూప్ని మేము ఈ మావోయిస్టుల్ని అణచడానికి అందిస్తాం. ఎంతమంది కావాలంటే అంతమంది సైనికులను తీసుకెళ్ళండి, రిజర్వ్ బలాలను తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి ఒక విస్పష్టమైనటువంటి ప్రకటన చేసింది కేంద్ర ప్రభుత్వం. దీనికి నాయకత్వం వహించింది కూడా అమిత్ షాని. ఈ నేపథ్యంలోనే ఆ యొక్క ఆపరేషన్ కగార్ కానివ్వండి, Operation Black Forest కానివ్వండి, విజయం దిశగా అడుగులు వేసింది, వేస్తోంది, రేపటి రోజున విజయ తీరాలకు వెళ్ళబోతోంది అనేది అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటున్నానంటే ఈ మాట ఈ లెక్కలే చెప్తున్నాయి. ఒకప్పుడు 126 జిల్లాల్లో ప్రభావవంతమైనటువంటి శక్తిగా ఉన్నటువంటి మావోయిస్టులు కానీ మావోయిస్టుల ప్రాబల్యం కానివ్వండి, ఇప్పుడు దాదాపు 6 జిల్లాలకు పడిపోయినటువంటి పరిస్థితి. ఎక్కడ 160 జిల్లాలు, ఎక్కడ 6 జిల్లాలు, అర్థం కావట్లేదా? నక్సల్స్ అణిచివేత చర్యలు, అది రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో జరిగినా కేంద్ర ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలు తీసుకున్న, ఆపరేషన్స్ తీసుకున్నా సరే సక్సెస్ దిశగా అడుగులు వేస్తున్నారు, వేశారు. చారిత్రాత్మకమైనటువంటి దేశ చరిత్రలో ఎవరూ సాహసం చేయనటువంటి ఆపరేషన్ సక్సెస్ దిశగా అడుగులు వేస్తుందని చెప్పడానికి ఇంతకన్నా సాక్ష్యాలు ఏమన్నా కావాలా? ఒకప్పుడు మావోయిస్టుల ప్రభావం గణనీయంగా ఉన్నటువంటి జిల్లాలు కానివ్వండి, రాష్ట్రాలు కానివ్వండి, బెల్టులు కానివ్వండి, రెడ్ కారిడార్స్ వంటివి కానివ్వండి, ఇప్పుడు ఆ ఉనికే లేకుండా, ఇప్పుడు ఆ ఉనికే ఏమాత్రం కనిపించకుండా ఉన్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా 21 రోజుల పాటు ఏప్రిల్ 21 నుంచి దాదాపు 21 రోజుల పాటు సాగించినటువంటి ప్రత్యేకమైనటువంటి ఆపరేషన్ అయితే చెప్పుకొని తీరాల్సిందే. కర్రెగొట్టల్ని జల్లెడ పట్టారు. దేశ మీడియా కాదు, ప్రపంచ మీడియా కూడా తమ వైపుకు తిరిగేలా చేశారు. ఆ ఆపరేషన్లో దాదాపు 10,000 మంది సైనిక బలగాలు పాల్గొన్నట్టుగైతే చాలా స్పష్టంగా తెలుస్తోంది. ముఖ్యంగా సిఆర్పిఎఫ్, కోబ్రా గార్డ్స్, ఛత్తీస్గఢ్ పోలీసులు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ రిజర్వ్ బలగాలు, ఇంకా అనేక మంది అనేక బలగాలను తీసుకుని మరి, అంటే కూంబింగ్ చేయగలిగేటటువంటి నైపుణ్యము, దాంట్లో అనుభవము, ఆ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, కర్రెగుట్టలు, ఆ అడవులు ఏవైతే ఉన్నాయో ఆ అడవుల్లో పూర్తి స్థాయిలో అణువణువు తెలిసినటువంటి నిపుణత కలిగినటువంటి సైనికులు, పోలీసు బలగాలను తీసుకుని మరి వాళ్ళకి సారథ్య బాధ్యతలు అప్పగించి మరి ఈ ఆపరేషన్ చేపట్టారు. అత్యాధునిక సైనిక యుద్ధ హెలికాప్టర్లను కూడా ఉపయోగించుకున్నారు. అది రవాణాకు కానివ్వండి, లేదంటే జల్లెడ పట్టడానికి కానివ్వండి, నిఘా పెట్టడానికి కానివ్వండి, అవసరమైతే ఆ హెలికాప్టర్ల ద్వారా దాడులు చేయడానికి కానివ్వండి. ఎంతగా అంటే 21 రోజుల పాటు రేయింబవళ్ళు అదే పనిలో ఉన్నారు. కంటి మీద కునుకు లేకుండా కూంబింగ్ జరుగుతూనే ఉంది. ఒక పక్క అత్యాధునిక ఆయుధాలు, టెక్నాలజీ, అదేవిధంగా నిపుణత కలిగినటువంటి సైనిక బలగాలతోటి కర్రెగొట్టెల్ని జల్లెడ పట్టేశారు. దాని ప్రభావం దాదాపు 30 నుంచి 50 మంది వరకు మావోయిస్టులు హతమైనటువంటి పరిస్థితి. అందుట్లో కీలక నేతల హతమైనటువంటి మావోయిస్టు పార్టీకే వెన్నుముకగా వెన్నుదన్నుగా ఉన్నటువంటి బసవరాజ్ అలియాస్ నంబాల కేశవరావుని ఆ ఎన్కౌంటర్లోనే భద్రతా బలగాలు హతమార్చాయి. ఎప్పుడో మావోయిస్టులో చేరక ముందు ఉన్నటువంటి ఫోటో తప్ప, ఆ కాలేజీ రోజుల్లో ఉన్నటువంటి ఒక ఫోటో ఆధారం తప్ప ఏ ఆధారం లేనటువంటి నేపథ్యంలోనే టెక్నాలజీని ఉపయోగించుకోనో, లేదంటే కోవర్ట్ ఆపరేషన్ ద్వారానో, లేదంటే వాడుకున్న సోర్సుల ద్వారానో మొత్తానికి నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు యొక్క ఉనికిని కనిపెట్టగలిగారు, ఎన్కౌంటర్లో హతమార్చగలిగారు. ముఖ్యంగా ఒక్క కేశవరావు మీదే 1,50,00,000కు పైగా రివార్డు ఉంది. అందుట్లో ఆపరేషన్లో చనిపోయినటువంటి మిగిలిన అనేక మంది మావోయిస్టులు, దాదాపు 30 మందో 20 మందో 30 మందో మావోయిస్టుల్ని గుర్తించారు. వాళ్ళ మీద కూడా దాదాపుగా మొత్తం కలిపితే ఇంకో 1,50,00,000 వరకు రివార్డు ఉంది. అంటే ఏ స్థాయిలో జల్లెడ పట్టారు, ఏ స్థాయిలో అంతమొందించారు, ఏ స్థాయిలో మావోయిస్టులకి కోలుకోలేని దెబ్బ కొట్టారో క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఒక పక్క మావోయిస్టులు చనిపోవటం అంటే ఈ ఆపరేషన్ మావోయిస్టులు చనిపోవటం ఒక ఎత్తు అయితే, అంతకు మించి వాళ్ళ సాధన సంపత్తిని పూర్తిగా నిర్వీర్యం చేసేశారు. ఎంతగా అంటే దాదాపుగా 214 స్థావరాలు అనేవి పూర్తిగా మావోయిస్టుల స్థావరాలు ధ్వంసమయ్యాయి. 12,000 కిలోల ఆహార పదార్థాలు, రేషన్ సరుకులు ఏవైతే వాళ్ళ కోసం దాచుకున్నారో వాటన్నిటిని పూర్తి స్థాయిలో స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి. దాదాపు 336 ఐఈడీలు స్వాధీనం చేసుకున్నారు, 818 షెల్స్ స్వాధీనం చేసుకున్నారు, 894 కార్డెక్స్ ఎక్స్ప్లోజివ్ బండిల్స్ని స్వాధీనం చేసుకున్నారు. అంటే పెద్ద ఆయుధ డంపులు ఇవన్నీ. ఇంత పెద్ద స్థాయిలో ఆయుధ డంపులు, అటు షెల్స్ కానివ్వండి, ఐఈడీలు కానివ్వండి, రేషన్ కానివ్వండి, ముఖ్యంగా స్థావరాలు కానివ్వండి, ముఖ్యంగా శిక్షణకు సంబంధించి మావోయిస్టుల శిక్షణకు ఎక్కడైతే అనువైన ప్రాంతాలుగా భావించి అక్కడ శిక్షణ ఏర్పాట్లు చేసుకున్నారో, శిక్షణా స్థావరాలుగా పెట్టుకున్నారో వాటన్నిటిని దాదాపుగా ధ్వంసం చేసేసారు. ఒక్క స్థావరం కూడా నామరూపాలు లేకుండా అసలు మనకు కనిపించదు అనమాట. పూర్తిగా నామరూపాలు లేకుండా పోయినటువంటి పరిస్థితి, ఒక్కటి కూడా మిగలలేదు. ఆ స్థాయిలో ధ్వంసం చేసినటువంటి పరిస్థితి అయితే మనం చూడవచ్చు. అయితే దీంతో పాటుగా PLGA battalion 1, DKSZC, TSC, CRC వంటి ప్రధాన కార్యాలయాలు మొత్తం పూర్తిగా ధ్వంసమైపోయాయి ఈ ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్లో. ఇవన్నీ ఒక ఎత్తు అయితే 2014లో 88 మంది సైనిక బలగాలు, సైనికులు హతమైతే 2025 నాటికి ఆ సంఖ్య కేవలం 19 మాత్రమే.
2014లో 63 మంది మావోయిస్టుల్ని హతమార్చగలిగితే ఆ సంఖ్య 2025 నాటికి 2089కి చేరింది. అంటే ఆపరేషన్ చేపట్టినప్పుడు సైనికుల యొక్క నష్టం, ప్రాణ నష్టం అనేది చాలా తక్కువ చేయటంలోనూ, ప్రత్యర్థులైనటువంటి మావోయిస్టుల్ని హతమార్చడంలోనూ పురోగతి అయితే కనిపించింది. ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా ఎవరికి నష్టం ఎవరికి లాభం అనేటువంటి అంశాలు కాసేపు పక్కన పెడితే మావోయిస్టుల్ని పెద్ద సంఖ్యలో హతమార్చారు. 126కు పైగా జిల్లాల్లో ప్రభావం ఉన్నటువంటి మావోయిస్టుల ప్రభావాన్ని 6 జిల్లాలకు కుదించారు. ఒకప్పుడు దాదాపుగా 60 మంది 70 మంది సైనికులు చనిపోతే ఈరోజు ఆ సంఖ్య కేవలం ఒక ఆపరేషన్లో చూసుకున్నట్టయితే కేవలం 19కి మాత్రమే పరిమితమైంది. ఈ కూంబింగ్లు కానీ ఏరివేత కానీ మొదలెట్టినప్పుడు దాదాపుగా 63 మంది మావోయిస్టులు ఆ ఒక్క సంవత్సరంలో చంపేస్తే, వారందరినీ హతమారిస్తే ఇప్పుడు ఆ సంఖ్య 2000 పైచిలకు వెళ్ళిపోయింది. అంటే ఏ రకంగా మావోయిస్టుల యొక్క ఉనికిని పూర్తి స్థాయిలో నిర్మూలిస్తున్నారు, ఏ రకంగా నామరూపాలు లేకుండా చేస్తున్నారు అనేది మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అట్ the same time ఈ యొక్క అంశాన్ని, లెక్కల్ని, ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకొనే మావోయిస్టులు కూడా ఆపరేషన్ కగారు చేపట్టినప్పుడు మేము శాంతి చర్చలకు సిద్ధం, ఈ ఆపరేషన్ ఆపండి, శాంతి చర్చలకు మేము సిద్ధం, ఖచ్చితంగా చర్చించుకుందాం, మాట్లాడుకుందాం అని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకుందాం అని చెప్పేసి కూడా పిలుపునిచ్చారు. అయితే అప్పటికే పరిస్థితి చేదాటిపోయింది. ఆల్రెడీ మేము సగం విజయం సాధించి సగానికి పైగా విజయ తీరానికి చేరిపోయాం. మా లక్ష్యం మార్చి 2026, ఆ సమయానికి అసలు మావోయిస్టులు ఉనికే లేకుండా చేస్తాం, ఇక మాకు చర్చలతో పనిలేదని చెప్పేసి కూడా కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ప్రకటించినటువంటి నేపథ్యం. కేంద్ర ప్రభుత్వం కూడా అదే కృత నిశ్చయంతో మావోయిస్టులు నిజంగా దుర్మార్గుల, మావోయిస్టులు మంచివాళ్ళ కాదా, మావోయిస్టుల వల్ల నష్టమా లాభం అంశాలు కాసేపు పక్కన పెడదాం. కేవలం మావోయిస్టులు వర్సెస్ రాజ్యం అనేటటువంటి కాన్సెప్ట్లో చూసినట్టయితే, అనే యాంగిల్లో చూసినట్టయితే మావోయిస్టుల మీద కేంద్ర ప్రభుత్వం పై చేయి సాధించింది. పూర్తి స్థాయిలో వాళ్ళని అణిచివేసేటటువంటి కార్యక్రమాలు చేపట్టిన నేపథ్యంలో విజయం దిశగా అడుగులు వేస్తోంది. అనుకున్న లక్ష్యాన్ని చేరుకునేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది అనేదైతే గణాంకాలను బట్టి తెలుస్తున్నటువంటి వాస్తవం. మరి ఈ నేపథ్యంలోనే మావోయిస్టులు వారు కోరుకున్నట్టుగా చర్చలు జరుగుతాయా, లేదా కేంద్ర ప్రభుత్వం ఆశించినట్టుగా పూర్తిగా ఈ ఆపరేషన్ ద్వారా మావోయిజాన్ని అంతమొందిస్తారా? ఎవరిది పైచేయి అవుతుంది? చివరి టార్గెట్ వరకు ఎవరు పోరాడతారు? ఎవరిది విజయం అనేది తెలియాలంటే ఖచ్చితంగా 2026 మార్చి వరకు వెయిట్ చేయాల్సింది.
సో చరిత్రలో కని విని ఎరుగునటువంటి అతిపెద్ద ఆపరేషన్ చేపట్టి విజయం దిశగా అడుగులు వేస్తున్నటువంటి, దాదాపు విజయం సాధించినటువంటి నరేంద్ర మోదీ సర్కార్ ఈ Operation Black Forest లేదా ఆపరేషన్ కగార్ నిర్వహణ పట్ల మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటనేది నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.